Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ అఖిల భారతదేశంలో అవతరించిన మహాభక్తుల గురించి మన ఛానల్లో వరుసగా వివరిస్తూ వస్తున్నాం. అందులో భాగంగా నామదేవుల వారి గురించి ఇంతకు ముందు భాగంలో మనం చెప్పి ఉన్నాం. మీరు ఈ వీడియో మీకు అర్థం కావాలి అంటే ఇంతకు ముందు భాగం విన్న తర్వాతనే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇంతకు ముందు చేసిన వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే Description బాక్స్లో ఆ వీడియో యొక్క లింకును ఇచ్చి ఉన్నాము. కాబట్టి ఆ వీడియోను చూసిన తర్వాత ఈ వీడియోను చూడండి. అప్పుడే మీకు ఈ నామదేవుల వారి గురించి పూర్తిగా అర్థమవుతుంది. పోయిన భాగంలో మనం చెప్పుకున్నట్లు నామదేవుల వారు తమ జీవితంలో 100 కోట్ల అభంగాలను పాడుతాను అని శపథాన్ని చేశారు. దానికి పాండురంగ స్వామి వారు కూడా వరమిచ్చారు. నామదేవ, నీవు 100 కోట్ల అభంగాలను పాడుతావు అని సాక్షాత్తు పాండురంగ స్వామి వారు కూడా వరమిచ్చారు. అలా అప్పటి నుండి కూడా నామదేవుల వారు అభంగాలను పాడడం మొదలు పెడతారు. కొంతకాలం తర్వాత నామదేవుల వారి తండ్రి గారు మరణిస్తారు. దాంతో కుటుంబ భారాన్ని తల్లి గుణాబాయి వహిస్తుంది. కాలక్రమేణా నామదేవుల వారికి వివాహం కూడా జరుగుతుంది. నామదేవుల వారి భార్య పేరు రాజాయి. ఈ నామదేవుల వారికి రాజాయికి కలిపి నలుగురు కుమారులు కూడా జన్మిస్తారు. కేశవ, గోవింద, మాధవ, నారాయణ అనే కుమారులు జన్మిస్తారు. నామదేవుల వారు తామరాకుపై నీటి బిందువుల సంసారంలో ఉండి కూడా సంతతము కూడా అభంగాలను పాడుతూ ఉండేవారు. పిల్లలతో మాట్లాడినా, తన భార్యతో మాట్లాడినా, అమ్మతో మాట్లాడినా, ఆఖరకు ఆ పాండురంగస్వామి వారితో మాట్లాడినా అభంగం రూపంలోనే మాట్లాడేవారు. అభంగం అంటే వేరేది కాదు, మనకు శివతాండవ స్తోత్రం ఎలాంటి వృత్తంలో ఉంటుందో అలా అభంగం అనేది కూడా ఒక వృత్తం. అలాంటి వృత్తంలో నామదేవుల వారు పాండురంగస్వామి వారిపై అభంగాలను పాడుతూ ఉండేవారు. సంతతము కూడా వారి నోట పాండురంగస్వామి వారి అభంగాలను వస్తూనే ఉండేది. అభంగాలు పాడడం వలన కొంతమంది భగవద్భక్తులు కూడా భజనలు చేయడం కోసం వీరి దగ్గరకు వచ్చేవారు. అలా వస్తూ నామదేవుల వారికంటూ ఒక భజన గోష్ఠి కూడా ఏర్పడింది. సుమారు ఒక 100-200 మందికి పైగా ఈ నామదేవుల వారితో పాటు ఉంటూ భజనలు పాడుతూ అభంగాలు పాడుతూ దేవాలయంలో కాలక్షేపం చేస్తూ ఉండేవారు ఈ నామదేవుల వారు. అలా మనకు కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, వారి యోగక్షేమాలు చూడాలి అనే ఆలోచన కూడా ఉండేది కాదు. అలా తనను తాను మరిచి అభంగాలను పాడుతూ దేవాలయంలోనే గడిపేవారు. ఇలా కొన్ని వందల మంది భక్తులను పోగు చేసుకొని ఒకసారి తీర్థయాత్రకు బయలుదేరుతారు ఈ నామదేవుల వారు. విఠల విఠల జై జై విఠల పాండురంగా ఓ పాండురంగా ఓ పాండురంగా ఓ పాండురంగా, జై జై విఠల జయ హరి విఠల, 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 పాండురంగా ఓ పాండురంగా ఓ పాండురంగా ఓ పాండురంగా అంటూ భక్తులతో కూడి భజనలు చేస్తూ తీర్థయాత్రకు బయలుదేరి అనేక దేవాలయాలను దర్శించుకుంటూ ఇంద్రప్రస్థానికి చేరుకుంటారు. అంటే ఢిల్లీ క్షేత్రానికి చేరుకుంటారు. ఇంద్రప్రస్థానం అంటే ఢిల్లీ అన్నమాట. ఆ ఢిల్లీ మహానగరం నుంచి పరిపాలించే రాజు ఒక ముస్లిం. ఆ ముస్లిం రాజు యొక్క ధ్యేయం ఏంటి అంటే మన హైందవ ధర్మానికి సంబంధించిన దేవాలయాలను కూలగొట్టడం, మన హిందూ ధర్మాన్ని పాటించే వారిని చంపేయడం, ఇలాంటి ఘోర కృత్యాలు చేస్తూ ఉండేవాడు. మన అలాంటి ముస్లిం రాజు ఉన్న ప్రదేశంలో ఈ నామదేవుల వారు కొన్ని వందల మంది భక్తులతో కలిసి చిడతలను వాయిస్తూ, మృదంగాన్ని వాయిస్తూ ఇలా భజనలు చేస్తూ వస్తూ ఉంటే ఆ భజన యొక్క గోష్ఠి శబ్దాన్ని విని రాజు ఆశ్చర్యపోతున్నాడు. ఈ శబ్దము ఎక్కడి నుంచి వస్తూ ఉంది, ఇంత పెద్ద శబ్దం ఎందుకు వస్తూ ఉంది అని బయటకు వచ్చి చూస్తే కొన్ని వందల మంది సాధువులు భక్తులు నామదేవుల వారితో కలిసి భజనలు చేస్తూ ఎగురుతున్నారు, నాట్యం చేస్తున్నారు. ఈ భజన బృందాన్ని చూసిన వెంటనే ఆ ముస్లిం రాజుకు కోపం కలిగింది. నేరుగా నామదేవుల వారి దగ్గరకు వచ్చి, ఆపండి, ఎందుకు ఇలా అరుస్తున్నారు, ఎందుకు ఇలా గంతుతున్నారు, మీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా బృందాలు బృందాలుగా వస్తున్నారు అని, ఎందుకురా అలా దూకుతున్నారు అని అనగానే, అయ్యా మేము భజన చేస్తూ వస్తున్నాం, స్వామివారి భజనలు కీర్తనలు చేస్తూ ఇలా తీర్థయాత్ర వెళుతున్నాం అని అనగానే, ఎవడ్రా మీ దేవుడు, మీ దేవుడు అంత సమర్థవంతుడా అని అడగగానే నామదేవులు వారు ఇలా అంటారు, ఈ సమస్త చరాచర జగత్తు కూడా తన కనుసైగ చేత నడిపించగల సమర్థుడు మా పాండురంగస్వామి. ఆయన పండరీపురంలో వెలసి ఉన్నాడు. తన ఆజ్ఞను అనుసరించే ఈ సమస్త లోకాలు కూడా నడుస్తూ ఉన్నాయి అని అనగానే ఆ ముస్లిం రాజుకు కోపం కలిగి ఎలాంటి హెచ్చరిక జారీ చేయకుండా తన చేతిలో ఉన్న కత్తి తీసి పక్కనే మేస్తున్న ఒక ఆవును నరికేశాడు. అలా ఒక గోవును సంహరించి తల తనిగా శరీరం తనిగా పడి ఉన్న గోవును చూపించి నామదేవుల వారి దగ్గర ఇలా అంటున్నాడు ఆ రాజు, నీ దేవుడు సమర్థవంతుడు, సకల లోకాలను నడిపించగలిగిన సమర్థవంతుడు అన్నావు కదా, ఈ చనిపోయిన గోవును బ్రతికించడానికి నీ భగవంతుడికి ఎన్ని రోజులు పడుతుంది అని అడిగారు.
అలా అడిగిన వెంటనే నామదేవుల వారు బాధపడలేదు. ఇది ఎంత పనిరా నా స్వామికి, ఇదేమి అద్భుతమురా, నా స్వామి ఈ ఆవుకు 4 రోజులలో ప్రాణాలిస్తాడు, 4 రోజులలో ఈ ఆవు లేచి నిలబడుతుంది అని అన్నారు. అనగానే ఆ ముస్లిం రాజు చుట్టూ కూడా సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. 4 రోజులలో ఈ ఆవు లేచి నిలబడకపోతే 5వ రోజు తెల్లవారుజామున సూర్యోదయం కాగానే నిన్ను కూడా ఇలాగే చంపేస్తాను అని రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చుట్టూ కూడా సైన్యం అలానే నిల్చుంది. నామదేవుల వారు బాధపడలేదు. ఎందుకు అంటే నామదేవుల వారు పిలిచిన వెంటనే పాండురంగస్వామి వారు ప్రత్యక్షంగా వచ్చేవారు. నామదేవుల వారు చిన్నతనంలో నైవేద్యం పెట్టేటప్పుడు నామదేవుల వారి దగ్గర స్వయంగా పాండురంగస్వామి వారు చెప్పారు కదా, నామదేవా నువ్వు ఎప్పుడు పిలిచినా ఎక్కడ పిలిచినా నేను వస్తాను అని. అప్పటి నుండి కూడా నామదేవుల వారు పిలిచిన వెంటనే పాండురంగస్వామి వారు వస్తూ ఉండేవారు. కాబట్టి నమ్మకం, పాండురంగస్వామి వారు నేను పిలిచిన వెంటనే వస్తాడు, ఈ గోవును రక్షిస్తాడు అని. అలా ఆ రోజంతా కూడా రంగా రా, వచ్చి ఈ గోవును రక్షించు, ఈ గోవుకి ప్రాణాలివ్వు అని పాడారు. 2 రోజులయ్యింది, రాలేదు. 3 రోజులు కూడా అయిపోయింది, పాండురంగస్వామి వారు రానే రాలేదు. రంగా రా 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 అని ఏడుస్తూ అభంగాలు పాడుతూనే ఉన్నారు. పాండురంగస్వామి వారు రానే రాలేదు. 4 రోజులు కూడా అయిపోతూ ఉంది. నా స్వామి పిలిచిన వెంటనే వస్తాడే, ఎందుకు రాలేదు? రంగా రా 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 అని అభంగాలు పాడి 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 తాను సొమ్మసిల్లిపోయి ఇక పాండురంగస్వామి వారు రానే రాలేదు. 4 రోజులు కూడా అయిపోతూ ఉంది. ఇక 5 నిమిషాలే ఉంది రాజు ఇచ్చిన గడియ. ఇలా పాండురంగా రా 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 అని అభంగాలు పాడి పాడి తాను సొమ్మసిల్లిపోయి ఇక పాండురంగస్వామి వారిని పురుషుడిగానే పురుష రూపంతో పురుష సూక్తంతో ప్రతిపాదితమైన ఆ పరబ్రహ్మాన్ని పురుషుడిగా పాడి పాడి ఇక పాండురంగస్వామి వారు రాలేదు అని పాండురంగుణ్ణి ఒక స్త్రీగా ఒక అమ్మగా భావించి రంగమ్మ మాజీ రంగమ్మ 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 విటేవరి నీటే ఊభి, విటేవరి నీటే ఊభి, సాజే చంద్రభాగే తీరి, సాజే చంద్రభాగే తీరి, నామయాచి కైవారి రంగమ్మ, నామయాచి కైవారి రంగమ్మ, రంగమ్మ మాజి రంగమ్మ, రంగమ్మ మాజి రంగమ్మ, రంగమ్మ మాజి రంగమ్మ అని రంగా రంగా అని పిలిచే నామదేవుల వారు పాండురంగుణ్ణి అమ్మగా భావించి రంగమ్మ అమ్మ రంగమ్మ రామ వచ్చి ఈ ఆవును రక్షించమ్మా, నా వల్లనే ఈ గోవు చనిపోయింది అని ఏడుస్తూ రంగమ్మ అని పిలవగానే పాండురంగస్వామి వారు కటింహస్త కరాంబుజ అన్నట్లు నడుముపై చేయబెట్టుకొని ఆ ప్రదేశంలో ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షం కాగానే మకర కుండలాలతో వైజయంతిమాలతో శ్యామసుందర మనోహరమైన దివ్యమూర్తిని అలా చూడగానే అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. కానీ నామదేవులు మాత్రం ఆశ్చర్యపడలేదు. నామదేవుల వారు పాండురంగస్వామి వారిని చూసిన వెంటనే, ఎందుకు ఇంత ఆలస్యమైంది? నేను 4 రోజులుగా నిన్ను పిలుస్తున్నాను, నువ్వు వస్తావు కదా నేను పిలిచిన వెంటనే, మరి 4 రోజుల నుంచి నేను పిలుస్తున్నాను, నువ్వు ఎందుకు రాలేదు, ఎందుకు ఆలస్యం చేశావు, ఎక్కడికి వెళ్ళావు అని ప్రశ్నించారు. దానికి పాండురంగస్వామి వారు ఇలా అన్నారు, వాడు ఇచ్చిన గడువు తీరడానికి ఇంకా రెండే రెండు నిమిషాలు ఉంది. ఫస్ట్ ఆ 2 నిమిషాల్లో గోవును బ్రతికించాలి, బ్రతికించిన తరువాత మాట్లాడుదాం అని అనగానే, అంత అక్కర ఉన్నవాడు నేను పిలిచిన వెంటనే రావాలి, పోయి ఆ ఆవును రక్షించు, కాపాడు, ప్రాణాలు పోయి అని అనగానే, నామదేవ, ఆ ఆవును రక్షించడం కోసం నేనెందుకు, నువ్వే చాలు, నువ్వు వెళ్ళి ఆ ఆవు తలను తీసి ఆ మొండెం దగ్గర పెట్టి లే అని ఒక తట్టు తట్టు, ఆవు లేచి నిలబడుతుంది. ఎందుకు అంటే అహం భక్త పరాధీనః, నేను భక్తుడి యొక్క వాక్కును నిజం చేస్తూ ఉంటాను. అసలు భక్తుడు చెప్పిన మాటను నిజం చేయడం కన్నా నాకు ఇక ఏ పని ఉంది? నేను భక్తుడికి దాసుణ్ణి కాబట్టి నువ్వే వెళ్ళి ఆ ఆవును రక్షించు అని అనగానే నామదేవుల వారు ఆ ఆవు యొక్క తలను తీసి మొండెం దగ్గర పెట్టి ఒక తట్టు తట్టి లే అని అనగానే ఆ ఆవు ప్రాణాలతో లేచి నిలబడింది. దీనిని చూసిన సైనికులు, అక్కడున్న భక్తులు అందరూ కూడా ఆహాకారాలతో ఆశ్చర్యపోతారు. కానీ నామదేవులు మాత్రం ఆశ్చర్యపడలేదు. తిరిగి పాండురంగస్వామి వారి దగ్గరకు వచ్చి, ఇప్పుడు చెప్పు, ఎందుకు ఆలస్యమైంది? 4 రోజుల నుంచి నిన్ను నేను పిలుస్తున్నాను రా రా అని అభంగాలతో, నువ్వు ఎందుకు రాలేదు అని అడగగానే, నామదేవా, నా పైన ఎటువంటి తప్పు లేదు, నీదే తప్పు. ఆ రాజు ఈ సంహరించిన గోవును చూపించి నీ భగవంతుడు ఎన్ని రోజుల్లో ఈ ఆవుకు ప్రాణాలు ఇవ్వగలడు అని అడగగానే నువ్వు ఏం చెప్పుండాలి? రోజులెందుకురా, నా భగవంతుడు సమర్థవంతుడు, ఈ క్షణంలోనే ఈ ఆవును బ్రతికించగలడు అని అనకుండా నువ్వే కదా నామదేవా 4 రోజులు గడువు అడిగావు. ఆ గడువును నేను నెరవేర్చడం కోసమే అలా వేచి ఉన్నాను. ఈ 4 రోజులు నువ్వు ఏడుస్తూ ఉంటే నా గుండె ఎంత కరిగిందో తెలుసా? నేను అహం భక్తపరాధీనః, నేను భక్తుల యొక్క వాక్కును నెరవేర్చేవాణ్ణి, భక్తుడికి దాసుణ్ణి. కాబట్టి నీ వాక్కును నేను ఎలా అధిగమించగలను? నువ్వు 4 రోజులు గడువడిగావు, అందుకే 4 రోజుల తర్వాతనే నేను వచ్చాను. నాపైన తప్పేమైనా ఉందా అని అనగానే నామదేవుల వారు కన్నీళ్లు కారుస్తూ స్వామివారి పాదాలపైన పడుతూ ఉండగా పాండురంగ స్వామివారు నామదేవుల వారిని గబామని పట్టుకొని లేపి కౌగిలించుకొని ఓదార్చారు. ఇలా నామదేవుల వారి జీవితంలో పాండురంగ స్వామివారు అనేక అద్భుతాలను చేశారు. మరికొన్ని అద్భుతాలను మరొక వీడియోలో తెలుసుకుంటూ అసలు నామదేవుల వారు తమ జీవితంలో 100 కోట్ల అభంగాలను పూర్తి చేశారా లేదా అన్నది మరొక వీడియోలో తెలుసుకొని నామదేవుల వారి జీవితం మరొక భాగంలో పూర్తి చేసుకుందాం. జై జై విఠాల జయ హరి విఠాల, జై జై విఠాల జయ హరి విఠాల, పాండురంగా ఓ పాండురంగా ఓ పాండురంగా ఓ పాండురంగా. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.